భార్యకు సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదు అర్థం, బంధాన్ని గౌరవిస్తున్నామని అర్థం. నువ్వు అలిగావని నేను అలిగితే ఆ బంధం నిలబడదు. బంధం నిలబడాలంటే బాధ భరించాలి, బతిమాలాలి, బుజ్జగించాలి. అప్పుడే ఆ బంధం శాశ్వతంగా నిలుస్తుంది. భార్యంటే దారి తెలిసి డ్రైవింగ్ తెలియని స్త్రీ, భర్తంటే డ్రైవింగ్ తెలిసి దారి తెలియని మగవాడు. అందుకే ఇద్దరూ కలిసి ప్రయాణం చేయాలి. జీవితంలో కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. మనతో 7 అడుగులు వేసిన భార్య మాత్రం జీవితాంతం తోడుంటుంది, ఎటువంటి పరిస్థితులలోనైనా. భార్యాభర్తల మధ్య సంబంధాలు అత్యంత సన్నిహిత మిత్రులలో ఒకటిగా ఉండాలి. సంబంధాలు ఎప్పుడూ మామూలుగా చంపబడవు. అవి ఒకరి నిర్లక్ష్యం, ప్రవర్తన, అహంకారపూరిత వైఖరి వలన మాత్రమే చంపబడతాయి. బంధం ఏదైనా బాధ పంచుకునేలా ఉండాలి, కానీ బాధ పెంచేలా ఉండకూడదు. తన భర్త ఆదాయం, ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఓ వరమే. భార్య అలక తీర్చే భర్త, భర్త అలసట అర్థం చేసుకునే భార్య, ఎన్ని అపార్థాలు వచ్చినా అర్థం చేసుకుని ముందుకు సాగిపోయే బంధమే వివాహ బంధం. నీకెంత అదృష్టం కలిసి వచ్చినా, నువ్వెంత కష్టం చేసేవాడివే అయినా నీ భార్య సహకారం లేనిదే నువ్వే రంగంలోనూ రాణించలేవు. సంసారంలో సర్దుకుపోయే మనసు భార్యాభర్తలు ఇద్దరికీ కలిగి ఉండాలి. ఒక్కరు మాత్రమే ప్రతిదానికి సర్దుకుపోతే ఆ మరొక్కరు ఎప్పుడూ సమస్యగానే మిగిలిపోతారు. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఓ వరం. నిన్ను కట్టుకున్న నీ భార్య నమ్మకాన్ని ఏనాడూ వమ్ము చేయకు. ఒక్కసారి తన మనసులో నీ స్థానాన్ని కోల్పోతే 10 జన్మలు ఎత్తినా తన నుండి ఆ స్థానాన్ని నువ్వు పొందలేవు.
కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యది. భార్యను చులకనగా చూడకుండా గౌరవించవలసిన ధర్మం భర్తది. అమ్మ గొప్పదా భార్య గొప్పదా అని ఎవరైనా నన్ను అడిగితే నా సమాధానం నా తల్లిని తన తల్లిలా చూసుకునే భార్య గొప్పదని చెబుతాను. మీ భార్యను ఒక పసిపిల్లలా చూసుకోండి. ఎందుకంటే నీ చివరి దశలో నిన్ను ఒక తల్లిలా చూసుకునేది తనే అన్న విషయం మరువకండి. నువ్వు ప్రేమించే వాళ్ళు ఎంతమందైనా దొరుకుతారు, కానీ నిన్ను ప్రేమించే వాళ్ళు దొరకటం నీ అదృష్టం. శ్వాసను కోల్పోయిన వాళ్ళు ఒక్కసారే చస్తారు, కానీ ప్రేమను కోల్పోయిన వాళ్ళు అనుక్షణం చస్తారు. ప్రాణం పోయేటప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, కానీ ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు పరాయి వాళ్ళు అయిపోతుంటే మాత్రం ప్రాణం పోయినట్లుంటుంది. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. ఇదే మధురమైన బంధం, ఇప్పటికీ ఎప్పటికీ. ఇద్దరు వ్యక్తుల మధ్య లేదా ఇద్దరు మిత్రుల మధ్య మనస్పర్ధలు రావడానికి ముఖ్య కారణం మూడవ వ్యక్తి జోక్యం చేసుకోవడమే. మనం ఒక వ్యక్తిని మనస్ఫూర్తిగా నమ్మితే మూడవ వ్యక్తి అవసరం లేదు. గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి కాదు. ఎందుకంటే చాలా ఖరీదు పెట్టి కొన్న చెప్పులను గుడి బయట వదిలేస్తాము. కొద్ది ఖరీదు పెట్టి కొన్న కొబ్బరికాయను గుడిలోకి తీసుకెళ్తాము. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో, కానీ అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకొని మళ్ళీ తన భార్య కళ్ళలో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. జీవితంలో కష్టసుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. మనతో ఏడడుగులు వేసిన భార్య మాత్రం జీవితాంతం తోడుంటుంది, ఎటువంటి పరిస్థితులలోనైనా. మనం వెతుక్కుంటూ వెళ్ళే ప్రేమ చచ్చేంత వరకు ఉంటుందో లేదో తెలియదు, కానీ మనల్ని వెతుక్కుంటూ వచ్చే ప్రేమ ఖచ్చితంగా చచ్చేంత వరకు తోడుగా ఉంటుంది.
ఎవరిదైనా కావచ్చు, ఒక మాట తగ్గి బ్రతకడంలో ఉన్న ఆనందం 1000 మంచి మాటలతో సమానం. బ్రతికే ప్రతి క్షణం మనల్ని ప్రేమించే వాళ్లతో బ్రతకడమే జీవితం. ఎందుకంటే మనం మరణించాక ఈ జీవితమే వారికి జ్ఞాపకం. భార్యాభర్తల అనుబంధం కంటికి చేయికి ఉండే సంబంధంలా ఉండాలి. చేయికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడిస్తే చేయి తుడుస్తుంది. భార్యాభర్తల ఆలోచనలు, ఆశయాలు, భావాలు వేరు అయినప్పటికీ అవసరం ఉన్నప్పుడు ఒకరికి ఒకరు తోడుగా మద్దతు ఇవ్వాలి. అలా చేయకపోతే భార్యాభర్తల బంధానికి విలువ ఉండదు. దేవుడు మనుషుల్లో ఉండలేడు కావున తల్లినిచ్చాడు. ఆ తల్లి సదా కొడుకుతో ఉండలేదు కావున భార్యనిచ్చాడు. ఆ భార్య తన ప్రేమతో భర్త మనసులో నిలిచిపోతే దేవుడు ప్లస్ తల్లి ప్లస్ ప్రేమ is equal to భార్య అవుతుంది. ఒక్కోసారి మీ నొప్పిని తగ్గించడానికి ఏ మెడిసిన్ పనిచేయకపోవచ్చు, కానీ మీ మనసుకి నచ్చిన వారితో 5 నిమిషాలు మాట్లాడితే చాలు, ఆ నొప్పి మరిచిపోవచ్చు. నిజమైన ప్రేమికులు ప్రతిరోజు గొడవ పడతారు, తిట్టుకుంటారు, కానీ చివరికి ఒకరిని విడిచి ఇంకొకరు ఉండలేరు. ప్రతి సంవత్సరానికి ఒకసారి పండుగ వస్తుంది, కానీ మనసుకు నచ్చిన వారు మనసారా ప్రేమగా మనతో మాట్లాడితే ప్రతిరోజు పండగే. నమ్మకం అనే చిన్ని విత్తనం లేకుండా ఇష్టం, స్నేహం, ప్రేమ ఏ బంధము మొలకెత్తదు, మానుగా మారదు. విజయవంతమైన వివాహానికి చాలాసార్లు ప్రేమలో పడటం అవసరం, ఎల్లప్పుడూ ఒకే వ్యక్తితో. పరిపూర్ణ వివాహం అనేది ఒకరినొకరు వదులుకోవటానికి నిరాకరించే ఇద్దరు అసంపూర్ణ వ్యక్తులు. Thanks for watching.